హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నేను చెప్పబోతున్న విషయం చాలామంది రాజకీయ నాయకులకి, పార్టీలకి చాలా కోపం రావచ్చు. అయినా సరే don't care. ఎందుకంటే మీరు పథకాలు అనౌన్స్ చేస్తారు, ఏదో పెన్షన్ ఇస్తున్నాం, ప్రపంచంలోనే మేమే ఇస్తున్నాం, ఎందుకంటే పెన్షన్ ఎవరు ఇవ్వట్లేదు అని పబ్లిసిటీ చేసుకోవడం, పబ్లిసిటీ కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. మీరు ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తున్నారు? పెన్షన్ మీ జోబులోంచి ఇస్తున్నారా? అది మీ బాధ్యత. డబ్బులు మేము కడుతున్నాం పన్నుల రూపాల్లో. పెన్షన్లు ఇవ్వాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఉచిత వైద్యం ఇవ్వాలి, ఉచిత విద్య ఇవ్వాలి, అన్నీ ఇవ్వాల్సిందే. మీరేదో చేసినట్లు, మీ కరుణతో మేము బతుకుతున్నట్టు. అరే, మీకు మేము ఓట్లేయాలి, మీకు జీతాలు ఇవ్వాలి అంటే మా పన్నులతోటి మిమ్మల్ని సాకాలి. మీరు లక్షల కోట్లు సంపాదించుకోవాలి, వాటన్నిటికీ మేము ఉపయోగపడాలి. మీరేదో మాకు చేస్తున్నట్టు పెద్ద బిల్డప్లు ఎందుకురా, నాకు అర్థం కాదు. మా మా మేము కట్టే పన్నులతో బతుకుతున్నారు మీరు. మీరు సేవ చేయాలి, మీరు ఇవ్వాలి అన్నీ. ఏంటి మేము ఇచ్చే డబ్బుల్ని మీరు తినకుండా, మీరు వెనకేసుకోకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి మా అందరికి పంచాలి, మా సంక్షేమానికి ఉపయోగించాలి. అది రూల్. పాటిస్తున్నారా? కమిషన్ల రూపంలో మీరు దొబ్బేస్తున్నారు. ఒకటి మీద ఒకటి బురద జల్లుకుంటున్నారు. ఒక పార్టీ అని కాదు, అన్ని అందరికీ చెప్తున్నా. మేము ఓటేస్తే చివరికి ఓట్లు కూడా వేయనివ్వట్లే మీరు. రిగ్గింగ్లు, ఈవీఎంలు చేసుకొని ఆ హక్కును కూడా మీరే తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు గెలిచి మీ ఇష్టం వచ్చినట్టు అధికారం సంపాదించుకొని మా మీద పెత్తనం చెలాయిస్తారేంటి? కానీ మేము పన్నులు కట్టాలి, కట్టకపోతే మాత్రం ఊరుకోరు, కోటాను కోట్లు వెనకేసుకుంటారు. పార్లమెంట్లో క్యాంటీన్లో 5-10 రూపాయలకు ఎంపీలకు, రాజ్యసభ మెంబర్స్కి భోజనం అట. ఏ వాళ్ళు లేని వాళ్ళ ఏసీ కార్లలో తిరుగుతారు, పెద్ద పెద్ద బంగ్లాల్లో తిరుగుతారు, వాళ్ళకి 5-10 రూపాయలకు భోజనం. ఇక్కడ 70 రూపాయలు, 75 రూపాయలు పెడితే కానీ 1 కిలో భోజనం రావట్లా సామాన్యుడికి. మీకు ఎంతెంత జీతాలు లక్షల్లో. ఐఏఎస్కు, ఐపీఎస్కి, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా రావట్లే అంత డబ్బులు. ఎలా వస్తున్నాయి? మేం కట్టే పన్నులతో, మా దయా భిక్షతో బతుకుతున్నారు మీరు. ఓట్లకు ముందు అడుక్కుంటూ ఇళ్ళకు వస్తారు, గెలిచిన తర్వాత అరే ఆఫ్టర్ ఆల్ ఒక సర్పంచ్ కానీ ఒక కార్పొరేటర్ కానీ ఎంత లెవెల్ తెలుసా? కలవడానికి వెళ్తే ఎవర్రా మీకు అధికారం ఇచ్చింది? మేం కదా.
ఓట్లు వేయించుకున్న తర్వాత అంత చిన్న చూపా? మీ చుట్టాలు, మీకు కమిషన్లు ఇచ్చేవాళ్ళు, మీ పార్టీ వాళ్ళు, మీరు పెట్టిన పథకాలన్నీ వాళ్ళకే, రేషన్ కార్డ్స్ మీ వాళ్ళకే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి, పెన్షన్లు, మళ్ళీ ఎదురు తిరిగి మాట్లాడితే అరెస్టులు, కేసులు, అవసరమైతే మర్డర్లు. ఇదేనా మీరు చేస్తున్నారు? ఎందుకైనా గెలిపించుకుంటున్నాం. చూడండి, అక్కడ పార్లమెంట్లో రేట్లు చూస్తే పావలాకి ఒకటి, 10 పైసలకి ఏదో ఇడ్లీ దోశ సంథింగ్. అవసరమా వాళ్ళకి? పేదవాళ్ళ వాళ్ళు అడుక్కు తింటున్నారా? జీతాలు వస్తున్నాయిగా లక్షల్లో, అది కూడా మేము ఇస్తున్నాం, మేము పడేస్తే తీసుకుంటున్నారు మీరు. ఇక్కడ మాత్రం కటిక దరిద్రం, జనాలు ఉండడానికి ఇల్లు ఉండవు, కరెంటు ఉండదు, ఏమీ ఉండదు. కానీ పన్నులు మాత్రం తీసుకుంటూనే ఉంటారు. ప్రతి ఉప్పు, పప్పు, సోపు, ఏ చిన్నది కొన్నా మీకు ట్యాక్స్ కట్టాలి. మీకేమో పెద్ద పెద్ద భవంతులు, quarters with AC, free current, free transport. ఒక పేద వ్యక్తి ఒక చోటుకి వెళ్ళాలంటే ఆటోలు, బస్సులు ఖర్చు. మీకు మాత్రం హ్యాపీ కార్లు, పైగా పబ్లిసిటీ. అది కూడా మేం కట్టే డబ్బులతోనే పబ్లిసిటీ చేసుకుంటున్నారు మీరు. మీరేదో మమ్మల్ని ఉద్ధరిస్తున్నట్లు, ఏదో చేస్తున్నట్లు. ఎవర్రా మీరు? మీరెవ్వరు ఉద్ధరించట్లా, మేము ఉద్ధరిస్తున్నాం, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ పబ్లిసిటీ? ప్రపంచంలోనే ఎక్కడా ఇవ్వట్లేదట దివ్యాంగులకు, వికలాంగులకి పెన్షన్. ఒకడు చెప్తున్నాడు, ఒక మంత్రి పబ్లిసిటీ చేసుకుంటున్నాడు ఒకడు. ఇంకొకడేమో చెప్తాడు మేమే అన్నీ, ఇక మేము తప్ప ఏం లేదు. అలా తయారు చేసింది ఈ సమాజం మిమ్మల్ని. మేధావులు కూడా అలా తయారు చేశారు మిమ్మల్ని. మీరే, ఇక మీరు లేకపోతే లేదు అన్నట్లు అట్లా అట్లా చెక్కారు మిమ్మల్ని సోకాల్డ్ మేధావులు కొంతమంది. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు అందుతున్నాయి కాబట్టి. పబ్లిసిటీ, పేపర్లు, ఛానళ్ళు, ఏంట్రా అసలు ఇది? అవసరమా ఈ రాజకీయాలు, ఈ ఎన్నికలు? ఎవడి పని వాడు చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు. మీకు పన్ను కట్టకపోతే కరెక్ట్ ధరకి అన్నీ దొరికితే ఎవడు పేదవాడు కాదు. ఎస్, ఇవన్నీ ఓట్లు వేయించుకొని దోచుకోవటం, మళ్ళీ పెద్ద ఏమో మీ ఇంట్లో నుంచి ఇస్తున్నారా ఒక రూపాయి, మీ ఆస్తులు ఏదో ఇస్తున్నట్టు, ఓ మేమే చేస్తున్నాం, మేము ఇస్తున్నాం, ఎవరు చేయట్లేదు, ఓ బంగారం దిశగా వెళ్తున్నాం, దీని దిశగా వెళ్తున్నాం, ప్రపంచంలో నెంబర్ 1 చేస్తాం అని కోతలు, అబద్ధాలు. ఒక్కసారి మీరు దమ్ముంటే ఒక మినిస్టర్ ఒక సామాన్యుడికి అపాయింట్మెంట్ ఇస్తాడా? సీఎం ఇస్తాడా? ఒక మినిస్టర్ అపాయింట్మెంట్ కోసం ఒక దివ్యాంగురాలు ఎన్ని ఇబ్బందులు పడిందో అందరం చూసాం. సమస్య చెప్పుకోవడానికి వస్తే కనీసం, కానీ మీరు వస్తారు డైరెక్ట్గా ఇంటికి, అడుగుతారు ఓట్లు వేయమని. వేయకపోతే ఈ ఈవీఎంలను మేనేజ్ చేస్తాడు, రౌడీజంతో పోలీసులను అడ్డు పెట్టుకొని రిగ్గింగ్ చేసుకుంటారు, అంతే కదా. మీరు వేస్తే ఎంత, వేయకపోతే ఎంత అని. రెడీ. ఈ పబ్లిసిటీ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బులన్నీ? మమ్మల్ని పీడించుకుని తినడం వల్ల కదా. అదే పబ్లిసిటీ డబ్బులు మిగతా వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వండి. ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఫ్రీ వైద్యం ఇవ్వండి, నిరుద్యోగ భృతి ఇవ్వండి, ఉచిత కరెంట్ ఇవ్వండి. ప్రతి చోట కమిషన్లు. ప్రాజెక్ట్ కడితే కమిషన్, కరెంటు కొంటే కమిషన్, పరిశ్రమలు వస్తే కమిషన్, కాలేజీలు వస్తే కమిషన్, రోడ్లు వేస్తే కమిషన్, ఏది చేసినా కమిషన్లు మీకు రావాల్సిందే. అసలు ఈ ఓటర్లకు బుద్ధి ఉండాలి. ఒక బీర్ బాటిల్కి, బిర్యానీ ప్యాకెట్కి లొంగిపోయి మీలాంటి వాళ్ళకు ఓట్లేసి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. సిగ్గుండాలి అసలు, ఓటర్లకు సిగ్గుండాలి. మారండి. పైనుంచి ఒకడు గమనిస్తూనే ఉన్నాడు. ఎవరికి ఏం జరగాలో జరుగుతుంది, జాగ్రత్త.